ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిని కనుక మనం పరిశీలించినట్టయితే మొత్తం అక్కడ ప్రభుత్వం పెద్ద పెద్ద తలకాయల్ని తారుమారు చేసేస్తుంది. అసలు నిజం చెప్పాలి అంటే ఇక్కడ సంజయ్ రాయ్ ఒక్కడే నిందితుడు అనుకుని సరిపెట్టుకుందాం అనుకున్నా ఏ కోణంలో కూడా అది నిజమని తెలియటం లేదు. అసలు గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఉన్న గ్రౌండ్ ఫ్లోర్లో మామూలు పేషెంట్స్ లేకపోతే డాక్టర్లను కలవాల్సిన ఆ సంజయ్ రాయ్ నేరుగా సెమినార్ హాల్కి దొంగ చూపులు చూసుకుంటూ ఒక గుంటక నక్కలాగా ఎందుకు పైకెళ్ళాడు అనే విషయం తెలియటం లేదు. అంతకు మునుపు రోజు సీసీటీవీ ఫుటేజ్లో కూడా సంజయ్ రాయ్ ఆ బాధితురాల్ని ఓరగా చూస్తుండడం కూడా సీసీటీవీ ఫుటేజ్లో బయటపడింది. అయితే తాజాగా ఒక డాక్టర్ చెప్పిన సాక్ష్యం అందరినీ కూడా షాక్కి గురి చేస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వ్యక్తి ఎవరో కాదు, ఇతను ఆ ఒక ఆర్జీకర్ హాస్పిటల్లో ఇంకొక డ్యూటీలో ఉన్న జూనియర్ ట్రైనీ డాక్టర్. అయితే ఈ డాక్టర్కి ఆ బాధితురాలు కూడా స్నేహితురాలే. అయితే ఇతని డ్యూటీ గురించి చెప్పాలి అంటే ఆ రోజు రాత్రి 8 గంటల నుంచి మరుసటి రోజు 9 గంటల వరకు, అంటే 9వ తారీఖు 9 గంటల వరకు అనమాట. అయితే ఆ రోజు ఏం జరిగిందనేది అతను చాలా కూలంకషంగా సాక్ష్యాలతో సహా చెప్పాడు. ఆ రోజు ఎప్పటిలాగే మేమందరం కూడా ఎవరి డ్యూటీల్లో వాళ్ళు వెళ్ళిపోయాం. నాకు గ్రౌండ్ ఫ్లోర్లో డ్యూటీ పడింది. నేను యథావిధిగా నా విధులను కొనసాగిస్తూనే ఉన్నాను. మధ్యలో కొంతసేపు నా స్నేహితురాలు కూడా అంటే బాధితురాలు కూడా కిందకు వచ్చి పనిచేశారు. 12:30 వరకు కూడా తను ఇక్కడిక్కడే డ్యూటీలో ఉంటూ ఉంది. ఆ తర్వాత వాళ్ళు నలుగురు కూడా అంటే వాళ్ళ డిపార్ట్మెంట్లోకి సంబంధించిన వాళ్ళు ఉంటారు కదా, ఆ స్నేహితులతో కలిసి నేను భోంచేస్తానని చెప్పి ఆమె తన డ్యూటీలోకి వెళ్ళిపోయింది. అంటే తన దారిని తను వెళ్ళింది. ఇక మేము కూడా మా డ్యూటీలో మేము తలమునకలే ఉన్నాం. ఆ తర్వాత 12:30 తర్వాత కూడా నాకు తను టచ్లో లేదు. కానీ జరిగిన విషయం ఏంటి అంటే నేను 9 గంటలకు నా ఆఫీస్ డ్యూటీ పూర్తి చేసుకుని, అంటే నా హాస్పిటల్ డ్యూటీ పూర్తి చేసుకుని ఇంటికి వెళ్ళి రిఫ్రెష్ అయ్యి ఫోన్ చూసుకున్న తర్వాత అంటే 11:40 నాకు తను చనిపోయింది ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్లో అని చెప్పేసి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ కనపడింది. నేను షాక్ అయిపోయాను. అసలు నేను అక్కడే ఉన్నాను, ఘటన జరిగింది 12:30 1 గంట మధ్యలో అంటున్నారు. ఆ సమయంలో నేను ఇంచుమించు తనని అప్పుడే కలిసి ఇక నా పని నేను చేసుకుంటూ ఉన్నాను. అలాంటిది అంత పెద్ద దారుణంగా, అంత దారుణంగా చంపిన ఆ అమ్మాయి కనీసం జాడ కూడా ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి తెలియలేదా అంటే నాకు షాకింగ్గా ఉంది. అయితే ఆ అమ్మాయికి మొత్తం ఘటన జరిగింది దగ్గర దగ్గర అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్స్లో కానీ వాటిలో కానీ 12:22 ఒక్క చోట, 1 గంట అని ఒక చోట ఉంది. కానీ దాదాపుగా ఆమె విషయంలో ఎవ్వరూ కూడా జోక్యం చేసుకోలేదు. ఉదయం 9:40 అక్కడున్న కొంతమంది స్టాఫ్ మెంబర్స్ చూశారు. అప్పటి వరకు అసలు ఆ అమ్మాయి విషయంలో ఏం జరిగింది, చుట్టుపక్కల ఉన్న డాక్టర్లు అంటే తన స్నేహితులు కూడా తనతో పాటు ముగ్గురు నలుగురు ఉంటారు.
తనతో కలిసి భోంచేయటము, తనతో పాటుగా డ్యూటీ చేయటము జరుగుతుంటుంది. కనీసం వాళ్ళకైనా ఆ అమ్మాయి చనిపోయిందా బ్రతికిందా అనే విషయం మీద క్లారిటీ ఉండాలి. వాళ్ళు లేరు. పైగా అసలు ఆ సెమినార్ హాల్ వైపు వెళ్ళొద్దని కానీ, వెళ్ళమని కానీ, అక్కడ ఒక ఘటన చోటు చేసుకుందని కానీ ఎవ్వరూ చెప్పలేదు. అయితే మాజీ ప్రిన్సిపాల్ విషయంలో చాలా ఎలిగేషన్స్ ఉన్నాయన్నమాట వాస్తవం. కానీ ఆ సంజయ్ రాయ్ అనే వ్యక్తి ఎవరో మాకు తెలీదు. అతన్ని మేము ఫస్ట్ టైం సోషల్ మీడియాలో మీ అందరిలాగే ఎలా చూస్తున్నామో మేము అలాగే చూస్తున్నాం. కానీ ఈ విషయం గురించి వింటుంటే మాత్రం షాకింగ్గా ఉంది. ఎన్నో గుర్తు తెలియని విషయాలు తెలుస్తున్నాయి. అయితే ఆ అమ్మాయి విషయంలో ఒక ఘోరం జరిగిందట. అయితే చాలా బలమైన గాజు పెంకులతో పాటుగా ఒక బలమైన వస్తువు ఆమె మర్మాంగాల లోపలికి వెళ్ళిపోయింది. తద్వారా ఆమెకు లోపల 7 నుంచి 8 చాలా తీవ్రమైన గాయాలయ్యాయి. ఆమెను చూస్తే ఎవరైనా సరే ఇది చంపబడిందని చెప్తారు. అలాంటిది ఆమె అంతటా ఆమె చనిపోయింది అని ఎలా చెప్పారో అర్థం కావటం లేదు. చూస్తుంటే చుట్టూ అంతా కూడా ఆమె చుట్టూ ఏదో చాలా జరిగిందని అర్థమవుతుంది అంటూ అతని కలీగ్ చెప్పడం జరిగింది.